డాక్టర్: గాయమైన చోట ఈ మందు 2 సార్లు రాయండి. వెంగళప్ప: కుదరదండి. ఎందుకని? నాకు దెబ్బ తగిలిన చోటు ఇక్కడికి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. భర్త: సమస్యలన్నీ ఒక్కసారిగా చుట్టుముట్టాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. భార్య: టీవీ సీరియల్ చూడండి. వాటితో సమస్యలతో పోలిస్తే ఇవి చాలా చిన్నవే అనిపిస్తాయి. పార్వతి: ఈరోజు మీరు మా ఇంటికొచ్చి పాట పాడాలి. సరోజ: ఎందుకు? బంధువులొచ్చి వారమయ్యింది, ఎలా పంపాలో తెలియట్లేదు అందుకని. టీచర్: గోపి, నువ్వు యాపిల్ పండు తింటున్నావు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో చెప్పు. గోపి: ముందు యాపిల్ పండు ఇవ్వండి టీచర్, తింటూ చెప్తాను.
బిచ్చగాడు, అమ్మా తల్లి, కొద్దిగా అన్నం ఉంటే పెట్టమ్మా, నేను మూగవాడిని అన్నాడు. పక్కింటికి పోయి అడుగు నాయనా, నాకు చెవుడు చెప్పిందామె.
కోర్టు రూంలో భర్త భార్యను కొడితే పుట్టింటికి పోతుంది. మరి భార్య భర్తను కొడితే ఎక్కడికి పోవాలి చెప్పండి జడ్జిగారు? నువ్వు ఎక్కడికి పోలేవు కాబట్టి భార్య జోలికి పోవద్దు.
Hey, stop! They come to me that they do on social media. Then you cover your face so that they don't come and pass like you think me I'm a child, eh? You think I'm a child?
What's going on here?
This one. Where the girl?
భార్య పట్టుబట్టి ఇంగ్లీష్ నేర్చుకుంటుంది. ఒకసారి భార్య, ఏమండి, కంప్లీట్ కో ఫినిష్ కో తేడా ఏమిటండి? భర్త చెప్పాడు, రెండిటికి పూర్తవడం అని అర్థం. భార్య, అబ్బా అర్థం కాలేదండి, వివరంగా చెప్పండి. సరే సరే చెప్తానుండు. నేను నీకు లభించడంతో నీ జీవితం కంప్లీట్ అయ్యింది, నువ్వు నాకు లభించడంతో నా జీవితం ఫినిష్ అయ్యింది, అంతే.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you. <laughs>